ఈరోజు ఇంకొక వంటను తీసుకొచ్చాను మీ ముందుకి. అదేమిటంటే bread cutlet. Bread slices, bread crumbs, cornflour, బియ్యపిండి, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, బంగాళాదుంపలు ఉడకబెట్టి, ఇంతేనండి. ఇదిగోండి గిన్నెలో నీళ్లు పోసుకొని బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఇలాగా నీళ్ళల్లో ముంచి గట్టిగా పిండేసి ఇందులో వేసుకోవాలన్నమాట. క్యారెట్ తురుము, కొద్దిగా జీలకర్ర అండి, కొంచెం అంత కారం, ఇదిగోండి కొంచెం కార్న్ఫ్లోరు. ఇదిగో ఇలా చేసుకొని మనం పెట్టుకుంటే ఏమీ కష్టపడాల్సిన అవసరమే లేదు. సో నెమ్మదిగా స్లో మంట మీద అది కాగాలి. ఇగో ఈ ఒక్కటి నేను తింటాను, సరేనండి. ఓహో బాగుందండి. Misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక వంటను తీసుకొచ్చాను మీ ముందుకి. అదేమిటంటే బ్రెడ్ కట్లెట్. అంటే బ్రెడ్ కట్లెట్ రకరకాలుగా చేసుకుంటారు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉండడం కోసమని నేను ఇలా చేస్తానన్నమాట. సో తొందరగా అయిపోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఏ హాని జరగకూడదు ఎవరికి, దీనివల్ల ఎవరికి ఫుడ్ పాయిజన్లు కానీ అలాంటివి ఏమీ రాకూడదు, తేలిగ్గా అరిగిపోవాలి. అందుకని ఇటువంటి వంటలు చేసి చూపిస్తున్నాం అన్నమాట మేము, ఆరోగ్యంగా ఉండడం కోసమని. మీరందరూ ఆరోగ్యంగా ఉంటేనే కదా మహాభాగ్యం మనకి. కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈరోజు నేను బ్రెడ్ కట్లెట్ చేసి చూపిస్తున్నాను, చూడండి. మరి కావలసిన పదార్థాలు ఏమిటంటే ఇదిగోండి bread slices, bread crumbs, cornflour, బియ్యపిండి, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, బంగాళాదుంపలు ఉడకబెట్టి, ఇంతేనండి. ఇంకా ఆయిల్ దేవడానికి ఇవన్నీ మామూలే కాబట్టి అవన్నీ మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి ఇవి మనకి కావాలి. సో వీటి కోసమని ఇప్పుడు మనం దీన్ని రెడీ చేసి పెట్టుకుందాం. ముందుగా మనం ఇదిగోండి గిన్నెలో నీళ్లు పోసుకొని బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఇలాగా నీళ్ళల్లో ముంచి గట్టిగా పిండేసి ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఉడకబెట్టిన బంగాళాదుంపలు బాగా మెత్తగా పిసికేసేయాలి.
ఏదన్నా మనం చేసుకునే దాంట్లోనే ఉంటుందండి. ఏ టేస్ట్ అన్నా కూడా మనం ఇంట్రెస్ట్గా అన్నీ చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోనండి క్యారెట్ తురుము. క్యారెట్ గురించి మనం చెప్పుకోనక్కర్లేదు. క్యారెట్ తురుము, కొంచెం పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర అండి. ఉప్పు ముఖ్యం కదా ముందు మనకి. ఇదిగో ఉప్పు, కొంచెం అంత కారం, ఇదిగోండి కొంచెం కార్న్ఫ్లోర్, బియ్యపిండి, ఇది కొద్దిగా బ్రెడ్ క్రమ్స్, ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. చివరగా కొంచెం పెప్పర్ పౌడర్, అంతే. ఇప్పుడు అంతా మనం దీన్ని మెత్తగా చేసుకోవాలి. ఈ నీళ్ళే సరిపోతాయి, నీళ్ళు అవి పట్టవు, ఇంకా నీళ్ళు వేయొద్దు, దీంట్లో ఉండే వాటర్తోనే సరిపోతుంది. ఇదిగోనండి బాగా కలుపుకున్నాం కదా మనం. ఇప్పుడు దీన్ని సన్నగా చక్కగా ఏమీ కష్టపడక్కర్లేదు, ఇలా చేసుకుని కొంచెం బ్రెడ్ క్రామ్స్లో వేసుకొని అలా పెట్టుకుంటే చాలు. ఇదిగో ఇలా చేసుకొని మనం పెట్టుకుంటే ఏమీ కష్టపడాల్సిన అవసరమే లేదు, ఈజీగా మనం చేసుకోవచ్చు. మరి అంత లావు చేయొద్దండి, కొంచెం సన్నగా చేసుకుంటే బాగుంటాయి. ఇదిగోనండి ఇలా చేసుకుంటే, ఇదిగో కాగిందా లేదా అని చూడడం కోసం ఒకటి వేసాను, మళ్ళీ ఇదిగో ఇంకోటి వేస్తున్నాను. సో నెమ్మదిగా స్లో మంట మీద అది కాగాలి. అది వేగితే హ్యాపీగా మనం తీసేసుకోవచ్చు. ఓకే, ఇలా చేస్తే అవి కారం ఉండవు, ఏముండవు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బ్రెడ్ కాబట్టి బ్రెడ్ అందరూ ఇష్టంగా తింటారు కదా, సో పిల్లలు మరీ మరీ ఇష్టంగా తింటారు. దీంట్లో కొంచెం టమాటో కెచప్ సాస్ నంచుకోమంటే ఇంకా చెప్పక్కర్లేదు మన పిల్లలకి. ఎందులోనా సాస్ నంచుకోండి అంటే చాలు కదా, పోసేసుకొని తినేస్తూ ఉంటారు. అందుకని అది కూడా సాస్ పక్కన పెట్టి ఇవి తినండి అని ఇస్తే హ్యాపీగా స్కూల్ నుంచి రాగానే, ఆడుకుని రాగానే చక్కగా తింటారు. సరేనండి, వేసేద్దాం మనం.
స్లోగా తిప్పాలి. అది ఎక్కువ అంటే కొంచెం దీంట్లో నూనెలో వేగిన తర్వాత నెమ్మదిగా తిప్పండి, లేదంటే విడిపోతాయి బ్రెడ్ కదా, అందుకని స్లోగానే తిప్పండి. ఇదిగోనండి చూసారా, ఇలాగా కొంచెం మన గోధుమ రంగు వచ్చే వరకు నెమ్మదిగా ఇలా కాల్చుకుని వేయించుకుని, నాటు కాల్చడం కాల్చడం మళ్ళీ పొయ్యి మీద కాల్చడం అని అంటారు, కాదు, ఇలా వేయించుకుని చక్కగా తీసి ఇగో పేపర్లో వేసి ఇందులో పెడితే ఆయిల్ కూడా ఏమి పీల్చవండి, ఇవి చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. అదిగోనండి, ఇదిగోనండి ఇలాగా వేగాలి. గోల్డెన్ ఈ ఏంటది brown colour, light brown colour వచ్చే వరకు చక్కగా ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని ప్లేట్లో పెట్టుకుని చిన్న ఇష్టమైన వాళ్ళకి ఉల్లిపాయ కూడా కట్ చేసి పక్కన పెట్టి టమాటో కెచప్ వేసి పెడితే ఇంకెందుకు అడుగుతారులేండి మరి. సరేనండి, అదండి బ్రెడ్ కట్లెట్. ఇది ఒక రకమైన బ్రెడ్ కట్లెట్. బ్రెడ్తో ఎన్ని వెరైటీలన్నా మనం చేసుకోవచ్చు, మన హెల్త్ ఏం పాడవదు కాబట్టి, బ్రెడ్డే కాబట్టి రకరకాల వంటలు మనం చేసుకోవచ్చు అన్నమాట. చేసుకొని చక్కగా ఆడుతూ పాడుతూ తినొచ్చండి. ఇదిగోనండి ఇలా చేసుకోండి, మంచి క్రిస్పీగా ఎలా ఉన్నాయో చూశారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందన్నమాట, అలా వస్తాయి. మీరు కూడా ఇలా చేసుకొని చక్కగా మీరు మీ పిల్లలకి అందరికీ పెట్టండి, చుట్టుపక్కల వాళ్ళకు కూడా రుచి చూపించండి ఎలా ఉందో. కాబట్టి తప్పకుండా దీన్ని తిన్న తర్వాత మాకు కామెంట్స్ పెట్టండి. చూస్తుంటే తినాలని నోరు ఊరిపోతుంది కదా మరి, ఇంకెందుకండి ఆలస్యం, తొందరగా మీరు కూడా వెళ్ళి ఇంట్లో చేసేసేయండి. మరి నేను చేసేసాను కదా, చూశారు కదా ఎంత ఈజీగా ఉందో. సో మీరు కూడా ఇంటికి వెళ్ళి చక్కగా ఇంట్లో చేసేసుకొని అందరూ అనుభవిస్తూ ఆనందిస్తూ ఆస్వాదిస్తూ తినేసేయండి. మరి నేను ఒక్కటి ఇంత చేశాను కాబట్టి నేను కూడా టేస్ట్ చేయాలి కదా, ఎలా ఉందో మీకు చెప్పాలి కదా, అందుకని ఇగో ఇవొక్కటి నేను తింటాను. సరేనండి. ఓహో బాగుందండి. ఇలాగే మీరు కూడా చేసుకొని అందరూ తినండి. తప్పకుండా మాకు మంచి కామెంట్స్ పెట్టండి. సరేనండి. మరి ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చే వరకు నాకు సెలవు ఇప్పిస్తారా మరి? ఉంటానండి. నమస్తే.